వైకాపా నేతల అధికార బలంతో అక్రమ అరెస్టుకు గురైన బెరడపల్లి మండలం దేవదొడ్డి పంచాయతీ సర్పంచ్ భర్త అమీర్ జాన్ను అన్నమయ్య జిల్లాలోని మదన్పల్లి సబ్ జైల్లో ములాఖాత్లో కలిసిన అనంతరం మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన మాజీ మంత్రి ఎన్.అమరనాథ రెడ్డి.
పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం దేవదొడ్డి గ్రామ పంచాయతీ సర్పంచ్ భర్త అమీర్ జాన్, అతనికి సంబంధించి ఈరోజు సబ్ జైల్లో పెట్టారు అక్రమంగా. వాళ్లకు 2007 నుంచి కూడా వాళ్ళ ఇంటి దారికి సంబంధించినటువంటి సమస్య ఉంటే అధికార పార్టీ నాయకులు దానిపైన దౌర్జన్యంగా వస్తే 2007లోనే వాళ్ళు కింద కోర్టుకు వెళ్తే కింద కోర్టు వాళ్ళకి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. అప్పీల్ పోతే అప్పీల్లో కూడా అనుకూలంగా తీర్పు వచ్చింది. ఈరోజు దౌర్జన్యంగా దానిపైన అక్రమంగా కట్టడాలు నిర్మించే ప్రయత్నంలో అడ్డుకుంటే అక్కడికి పోలీసులు వస్తే ఆ పోలీసుల పైన కూడా అధికార పార్టీ నాయకులు దౌర్జన్యం చేసి అక్కడ ఉండేటువంటి గడ్డపారలతో వాళ్ళని కొట్టే ప్రయత్నం, తోసే ప్రయత్నం చేసినటువంటి వీడియోలు కూడా వైరల్ అయినాయి. ఒక 70 సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తి, ఆయన, ఆయన కుటుంబం, ఆయన భార్య, ఆయన వాళ్ళపైన అక్రమంగా కేసు పెట్టారు. ఎందుకంటే దానిపైన 304 కేసు వస్తే ఆ 304 కేసును బెయిల్ ఇవ్వకుండా, అది బెయిలబుల్ కేసు, దాన్ని బెయిల్ ఇవ్వకుండా దాన్ని 324 పెడితే 324 పైన బెయిల్ తీసుకునే కేసు అది. దాన్ని 326 కింద ఆల్టర్ చేశారు. ఆల్టర్ చేసి ఈరోజు సబ్ జైల్లో తీసుకొచ్చి పెట్టారు. అక్కడ ఉన్నటువంటి నాయకులు ఆ రోజు పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి అడ్డుకుంటే వాళ్ళను కూడా తోసి బెదిరించి మిమ్మల్ని కూడా లోపలేస్తామని చెప్పి బెదిరించి అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఒక ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి ఒక వయసు రీత్యా పెద్దగా ఉండేటువంటి ఆయన్ని ఈ ప్రభుత్వంలో ఇంత దారుణంగా హింసించడం, తప్పుడు కేసులు పెట్టడం కరెక్ట్ కాదు. దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా పోలీస్ పైన ఎవరైతే దౌర్జన్యం చేయబోయారో వాళ్ళపైన ఈ రోజు దాకా కూడా ఏమాత్రం యాక్షన్ లేదు. వాళ్ళపైన యాక్షన్ తీసుకునేటువంటి పరిస్థితి లేదు. అంటే క్లియర్ కట్గా ఈ ప్రభుత్వం అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారనడానికి ఇంతకంటే ఉదాహరణలు లేవు. నిజంగా న్యాయం చేయాలంటే కోర్టులో క్లియర్ కట్గా ఉండేటువంటి జడ్జిమెంట్ ఉంటే మీరు ఏ రకంగా వాళ్ళకు ప్రొటెక్షన్ ఇచ్చి అక్రమంగా అక్కడ కన్స్ట్రక్షన్కు మీరు అనుమతిస్తారనేది దాన్ని చూస్తే అర్థమైపోతుంది. ఇది పూర్తిగా వ్యవస్థలను అడ్డం పెట్టుకొని సామాన్య ప్రజలను, బడుగు బలహీన వర్గాలను అన్యాయం చేసేటువంటి కార్యక్రమం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి దౌర్జన్యాలు ప్రతి ఒక్కరూ జరుగుతూ ఉన్నాయి. ఒక రాష్ట్ర ప్రజలకే కాదు, సొంత చెల్లెళ్ళకు కూడా, వాళ్ళ చిన్నాయన కూతురుకు కూడా ఆ రకమైనటువంటి పరిస్థితి ఉంటేనే ఈరోజు పత్రికలకు ఎక్కి మాట్లాడుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి మా సోదరుడి కంటే కూడా ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి చేయాల్సిన బాధ్యత కూడా చేయలేకుండా ఉన్నటువంటి దద్దమ్మ ముఖ్యమంత్రి అని చెప్పకనే చెప్పారు. అంటే ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో ఈ ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉంటే రాష్ట్ర ప్రజలు ఏ రకంగా క్షమించాలో అర్థం చేసుకోమంటా ఉన్నా. పదే పదే గత ఎన్నికల్లో నాకు ఒక్క అవకాశమే, ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి మళ్ళీ కూడా రెండో అవకాశం కోసం వస్తున్నాడు. ఇప్పుడు చేసినటువంటి తప్పులు మళ్ళీ రెండో అవకాశం ఇస్తే పూర్తిగా ఈ రాష్ట్రంలో ఎవరికి మాన ప్రాణాల ఆస్తులకు రక్షణ ఉండదనేది ప్రజలను గమనించుకోమని చెప్పి నేను కూడా కోరుకుంటున్నా. ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలా, ఇటువంటి కార్యక్రమాలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రేపు మళ్ళా అధికార మార్పిడి జరిగిన తర్వాత ఖచ్చితంగా దీనికి ఫలితం అనుభవించేటువంటి పరిస్థితి చేసినటువంటి వాళ్ళు జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. పలమనేరు నియోజకవర్గంలో దేవదొడ్డి గ్రామ పంచాయతీ సర్పంచ్, బైరెడ్డిపల్లి మండలం, అమీర్ జాన్ అక్రమంగా జైలుకు పంపించారు. దీని పూర్వాపరాలు చూస్తే 2007 నుంచి ఒక ఆయన ఇంటికి పోయేటువంటి దారికి సంబంధించినటువంటి సమస్య ఉండింది. అది కోర్టులో నడిచింది. కోర్టులో, కింద కోర్టులో ఇతనికే ఫేవరబుల్గా జడ్జిమెంట్ వచ్చింది. మళ్ళా హైకోర్టుకు వాళ్ళు అప్పీల్ చేశారు, అప్పర్ కోర్టుకు అప్పీల్ చేశారు. అప్పర్ కోర్టులో కూడా ఇతనికి ఫేవరబుల్గా జడ్జిమెంట్ వచ్చింది. ఆ తర్వాత వీళ్ళు క్యావేట్ వేసి యాజ్ it ఈజ్గా పోతా ఉండింది. అవతల పక్క అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు, అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీటీసీ దౌర్జన్యంగా బయట నుంచి మనుషులు తీసుకొచ్చి అక్కడ గోడ కట్టేటువంటి ప్రయత్నం చేస్తే, ఇతను వయసులో దాదాపు 75 సంవత్సరాలు దాదాపు వయసు ఉంటుంది. ఇతను కానీ ఇతని భార్య కుటుంబం అడ్డపడితే వీళ్లకు అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా, అంటే ఏఎస్ఐ స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు కూడా వచ్చి వీళ్ళు ఉండేటువంటి రికార్డు చూపిస్తే వాళ్ళు కూడా నువ్వు రావడం కరెక్ట్ కాదని ఆపితే ఏఎస్ఐని కూడా కొట్టడానికి పోయి గడ్డపార ఎత్తుకొని ఏఎస్ఐని పోలీసు వాళ్ళు తరుముకునేది కూడా వీడియోలో మొత్తం రికార్డ్ అయింది, వైరల్ అయింది. ఆ తర్వాత దానికి మునిపే ఒక నెలకు మునుపు చిన్న మాటల గలాట జరిగితే దానిపైన కేసులు పెట్టారు. దానిపైన ఆ రోజు పోలీసులు 324 కేసు పెట్టారు. ఈ కేసు మళ్ళా వీళ్ళు వచ్చి గోడ కట్టే సమయంలో వీళ్ళు అడ్డుకున్న తర్వాత దానికి సపరేట్గా ఒక 324ని 326గా ఆల్టర్ చేసి ఆ రోజు అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ పోలీస్ స్టేషన్కి పోయి అడ్డుకుంటే కూడా బలవంతంగా తీసుకొచ్చి సబ్ జైల్లో పెట్టారు. అంటే ఒక మైనారిటీకి సంబంధించినటువంటి ఒక సర్పంచ్ని ఈ రకంగా అక్రమంగా కేసుల్లో పెట్టి ఈరోజు సబ్ జైల్లో పెట్టడం, వయసు రీత్యా కూడా పెద్ద వయసు ఉండేటువంటి వాళ్ళను ఈ రకంగా బెదిరించడం, దౌర్జన్యాలు చేసి వాళ్ళ ఆస్తుల పరంగా ఉంటే కూడా దానిపైన కూడా ఈ రకంగా చేయడం ఈ ప్రభుత్వానికి అలవాటు అయిపోయింది. ఆ నాయకులకు పూర్తిగా కూడా ఒక కార్యక్రమంగా బెదిరించి భయపెట్టేటువంటి కార్యక్రమాన్ని చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వానికి కరెక్ట్ కాదు. ఒక మైనారిటీకి సంబంధించినటువంటి వయసు పెద్ద ఆయనకు ఇంత అన్యాయం జరిగితే, ఈ రకంగా ఒక ముస్లిం సోదరునికి అన్యాయం జరిగితే కక్ష కట్టి అతని పైన ఈ రకంగా దౌర్జన్యాలు చేస్తూ ఉంటే అసలు జగన్మోహన్ రెడ్డి, ఈ ప్రభుత్వం నాయకులు ఏ రకంగా ఆలోచిస్తున్నారో అర్థం కావడం లేదు. కానీ ఇది పూర్తిగా కూడా అన్యాయం, కరెక్ట్ కాదు, ఇది మంచి పద్ధతి కాదు. ఈ రకంగా చేస్తే రేపు మళ్ళా అధికార మార్పిడి జరిగిన తర్వాత మీరు ఏ రకంగా మనగలరో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ఈరోజు నీకు జరిగేటప్పుడు నీవు చేస్తే, రేపు అతనికి జరిగేటప్పుడు అతను ఇదే పని చేస్తే ఎక్కడికి తీసుకెళ్తా ఉన్నాం మనం ఈ ప్రజాస్వామ్య దేశాన్ని? అసలు ఇక్కడ సిస్టమ్ని ఎక్కడ మనం తీసుకెళ్తా ఉన్నాం? వ్యవస్థలను అడ్డం పెట్టుకొని చేస్తే ఎక్కడికి తీసుకెళ్తా ఉన్నాం? ఒక పోలీస్ పైనే బెదిరించి చేయి దోసుకొని తోసి కొట్టేటువంటి పరిస్థితి అధికార పార్టీ నాయకులు చేస్తే వాళ్ళపైన ఏం యాక్షన్ తీసుకున్నాం? క్లియర్ కట్గా వీడియోలో వైరల్ అయ్యి ఎవిడెన్స్ ఉంటే కూడా దాన్ని కూడా ఏ రకంగా మీరు చేస్తున్నారనే దానిపైన చేయలేకుండా ఉండేటువంటి పరిస్థితి. ఈమె సర్పంచ్, సిట్టింగ్ సర్పంచ్, సర్పంచ్ భర్తే ఓ పెద్ద గ్రామ పంచాయతీ సర్పంచ్. ఈ రకంగా ఈ వయసులో ఉండే వాళ్ళని వీళ్ళను కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే అసలు ఎక్కడికి వెళ్తా ఉన్నారు? సామాన్యమైనటువంటి ప్రజలకు ఎక్కడ దిక్కుంది? చంద్రబాబు నాయుడు మాట్లాడితే ఆయన పైన ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాడు, ఆయన దారింటికి పోతే ఆయన అడ్డుకొని కేసులు పెడతారు. మాలాంటి వాళ్ళు అనుకుంటే సంబంధం లేకపోయినా అటెంప్ట్ మర్డర్ కేసులు పెడతారు, ఆర్మ్స్ యాక్ట్ కింద పెడతారు, ఆయన తీసుకుపోయి జైల్లో పెడతారు, మమ్మల్ని తీసుకొచ్చి నెలల కొద్దికి ఊర్లో లేకుండా బయటకు పంపిస్తారు. అంటే ఈ ప్రభుత్వం ప్రజలకు న్యాయం చేసేదానికంటే ప్రజలపైన దౌర్జన్యాలు చేసేదానికి అధికారంలోకి వచ్చినాడా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఇది నేను చెప్పేది కాదు, సొంతం చెల్లెలు ఈరోజు మాట్లాడింది, నిన్న మాట్లాడింది, వాళ్ళ చిన్న ఆయన కూతురు నిన్న మాట్లాడింది, తోడబుట్టినోళ్ళు వాళ్ళ తల్లి ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే అసలు ఇప్పటికైనా కనీసం వీళ్ళకు బుద్ధి వస్తుందా రాదని అర్థం కావడంలే. క్లియర్ కట్గా ఆమె మాట్లాడిన మాటలు ఒకసారి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఆలోచించగలిగినటువంటి, ప్రజాస్వామ్య దేశంలో ఉండేటువంటి ఆలోచించగలిగినటువంటి ఏ ఒక్క ఓటర్ కానీ ఏ ఒక్క ప్రజలు కానీ పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి అసలు పూర్తిగా ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాల్సిన పరిస్థితి ఉంది రాజకీయంగా. అంత దారుణంగా ఈరోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తూ ఉన్నారనడానికి ఇంతకంటే నిదర్శనాలు ఏమి లేవు. ముఖ్యంగా నీ ఇంట్లో వాళ్ళకే న్యాయం చేయలేక నీ దగ్గర ఉండేటువంటి నాయకులను, నీ దగ్గర ఉండేటువంటి
మళ్ళీ తీసుకో.
అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరినీ నీలాగే తయారు చేసి నీలాగే తయారు చేసేటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంటే ఏ రకంగా ఉందో అర్థం చేసుకోమని చెప్పి నేను తెలియజేసుకుంటాను.
లేదు, కంటిన్యూ తీసుకో.